వెళ్ళింది. ఆ రోజున పోలీసులు కూడా వీళ్ళకి తాబేదాలుగా పనిచేయడం వల్ల కదా ప్రజాస్వామ్యం చచ్చిపోయింది.
హ్మ్.
దాని తర్వాతనే కదా ప్రజలందరిలో వచ్చిన చైతన్యం వల్ల కదా ఈ రోజున ప్రశాంతంగా ఉందనుకుంటే మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్లి నాశనం చేసేస్తున్నారు.
హ్మ్.
ప్రజలు ఇచ్చేటటువంటిది మనం సమాజంలో ఉన్నాం, సమాజ రక్షకులుగా మీరు ఉండాల్సింది పోయి రాజకీయ పార్టీలకు తొత్తుల్లాగా ఉంటే ఎట్లాగా?
వల్ హ్మ్. హ్మ్. వల్లభనేని అరెస్ట్ విషయంలో ఆయన మాట్లాడిన మాటలు, లా అండ్ ఆర్డర్ అనేది పాటించకుండా అక్రమంగా అరెస్ట్ చేశారు. ఒకప్పుడు వంశీ మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసి పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొట్టాడు, రెచ్చగొట్టడం వల్ల ఇలా మాట్లాడారు తప్ప అసలు ఆ కేసుకి ఆ ఘటన జరిగినప్పుడు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం కనీసం ఆయన అక్కడ స్పాట్ లో కూడా లేడు అనేది. అంటే ఇప్పుడు వేరే యాంగిల్ ఏమన్నా కేసుని తీసుకెళ్లే ప్రయత్నం వైసీపీ చేస్తోందా?
ఏం లేదు, కొత్తగా అందరికీ తెలిసిందే. అప్పట్లో భువనేశ్వర్ గారి గురించి కామెంట్లు వంశీ చేశాడు, వంశీ గురించిన కామెంట్లు పట్టాభి చేశాడు. ఆ రోజుల్లో ఏది పట్టాభి వాళ్ళని వీళ్ళు కొట్టారు, ఇవాళ వంశీ వాళ్ళని వీళ్ళు కొడుతున్నారు.
అవును.
ఇది జెన్యూనా?
అదే.
ఇద్దరిది తప్పే, నోటి తొత్తరే ఇద్దరిది కూడా, ఈయన నోటి దూల ఆయన నోటి దూల, ఇద్దరిది తప్పే.
ప్రతీకారం.
అదే సందర్భంలో ఇద్దరిని వాళ్ళ వాళ్ళ పార్టీలు వెనకేసుకురావడం సిగ్గుచేటు, జెన్యూన్ ఏం కాదు.
అవును.
ఇద్దరూ వెనకేసుకురాకూడదు, వాళ్ళ వాళ్ళ డైలాగుల్ని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పాలి.
అది. అవును.
నోరు అదుపులో పెట్టుకోపోగా అటు తెలుగుదేశం వాళ్ళోళ్ళు తిట్టిన దాన్ని సమర్థిస్తుంది, ఇటు వైసీపీ వీళ్ళోళ్ళు తిట్టిన దాన్ని సమర్థిస్తుంది.
అంతే కదా! హ్మ్.
ఒక్క ఆస్పెక్ట్ మాత్రం కరెక్ట్, టెక్నికల్లీ వంశీని కిడ్నాప్ చేశాడనేది ఉత్తుత్తి మాట, క్లియర్గా కనబడుతున్నటువంటిది.
హ్మ్. అవును.
అబ్బాయితో కాంప్రమైజ్ అయ్యాడు, కాంప్రమైజ్ అంటారు.
హ్మ్. అవును.
మామూలుగా అయితే కనుక మధ్యవర్తిత్వ కోర్టుల్లోకి వేస్తుంటారు ఆ ఆస్తుల తగాదాలు అయితే, లేకపోతే లోకాయుక్తల్లో కేసు క్లోజ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లోకాయుక్త కాకుండా ఇతని చేత 164 స్టేట్మెంట్ ఇది, ఎందుకంటే ఇట్లాంటి వాటిలో లోకాయుక్తకు వర్కౌట్ కాదు, ఎందుకు ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించింది కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకోసం అని చెప్పేసి మామూలుగా.